మీరు కూడా ఇలా ఐస్ క్రీం చేయాలి అని అనుకుంటున్నారా? ఈ ఎండాకాలం పిల్లలకి చేసి పెడితే చాలా హ్యాపీగా ఉంటారు కదా. అయితే వీడియో చూడండి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి నేనైతే ఐస్ క్రీం తయారు చేస్తున్నాను. పిల్లలు అయితే ఇంట్లో ఉంటున్నారు కదా, హాఫ్ డే అమ్మ ఏదైనా చెయ్యు అన్నారు. సరే, ఇంట్లో పాలు అయితే ఉన్నాయి కదా, ఐస్ క్రీం అయితే తయారు చేస్తున్నాను. చూడండి, దానికి కావాల్సిన పదార్థాలు: మీగడ పాలు తీసేసుకున్నాను, అర్ధ లీటర్ ఉంటాయి అవి. కొంచెం కస్టర్డ్ పౌడర్, వెనీలా. ఈ పాలు కాగేలోపు పాలు కాగేలోపు రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ అయితే కొంచెం పాలల్లో వేసుకొని కలుపుకుందాము. ఉండలు లేకుండా కలిపేద్దాము. చూడండి, ఇలా ఉండలు లేకుండా కలిపేయాలి. చూడండి, ఐస్ క్రీమ్లో వేయడానికి కొంచెం జీడిపప్పు, కొంచెం బాదం పప్పు అయితే నానబెట్టాను. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీలో పడదాము. ఇప్పుడు ఇందులో కొంచెం చక్కెర అయితే వేసుకుందాము. ఒక ఐదు స్పూన్లు చక్కెర అయితే వేస్తాను. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పట్టుకున్నాం కదా పేస్ట్, దీన్ని అయితే వేస్తాను. కొంచెం బరగ్గానే పట్టాను, మరి మెత్తగా ఏం పట్టలేదు. ముందుగా పాలల్లో కలిపిన కస్టర్డ్ పౌడర్ కూడా ఇందులో వేస్తున్నాను. దీన్ని కొంచెం చిక్కగా అయ్యేంత వరకు చిన్నగా పెట్టుకొని మరిగించుకోవాలి స్టవ్. ఎండాకాలం వచ్చింది అంటే చాలు పిల్లలు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. ఈ ఎండాకాలంలో ఎక్కువగా అడిగేది జ్యూసులు, ఐస్ క్రీములు. వాళ్ళు అడిగింది చేసి పెట్టడంలో వాళ్ళకి సంతోషంగా ఉంటుంది, అలాగే మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇప్పుడు దీన్ని అయితే బాగా చల్లారనిద్దాము. చూడండి, పూర్తిగా చల్లారిపోయింది కదా. మనం ఇప్పుడు ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో వేద్దాము. ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా. మనం కూడా బయట కొనే పని ఏమి ఉండదు. మనకు కొంచెం పాలు, పంచదార, కస్టర్డ్ పౌడర్ అనేది మన ఇష్టము, మనకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ ఉంటే కొంచెం నానబెట్టి కానీ లేదంటే డ్రై కానీ పొడి చేసుకొని వేసుకోవచ్చు. మన చేత్తో మనం చేసి పెడితే పిల్లలు సంతోషంగా తింటారు కదా. ఐదారు గంటల పాటు మనం ఫ్రిడ్జ్లో పెడదాము. నైట్ అంతా పెట్టినా పర్వాలేదు, ఐదారు గంటలు పెట్టి తీసుకున్నా పర్వాలేదు. ఐస్ క్రీం అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఐస్ క్రీమ్ ట్రేని కొంచెం ఇలా వాటర్లో పెట్టి తీసుకుంటే ఐస్ క్రీం అనేది తొందరగా వస్తుంది.
చూడండి, పిల్లలు ఎంతగానో ఇష్టపడే ఐస్ క్రీం అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి.